హైదరాబాద్ మినిస్టర్స్ క్వార్టర్స్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. వీఆర్ఏలను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వీఆర్ఏ జేఏసీ మినిస్టర్స్ క్వార్టర్స్ ముట్టడికి పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీఆర్ఏలు పెద్ద ఎత్తున మినిస్టర్ క్వార్టర్ వద్దకు చేరుకుని ముట్టడికి ప్రయత్నించారు. అయితే పోలీసులు వారిని అడ్డుకోవడంతో వీఆర్ఏలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు వీఆర్ఏలను మినిస్టర్ క్వార్టర్స్ దగ్గరకు వెళ్లనివ్వకపోవడంతో వారు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. దీంతో మినిస్టర్ క్వార్టర్స్ మెయిన్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ ను క్లియర్ చేసే ప్రయత్నం చేశారు. We want justice అంటూ వీఆర్ఏలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం ఇచ్చిన జీవోల ప్రకారం వీఆర్ఏల వారసులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్తో వీఆర్ఏ జేఏసీ ఆధ్వర్యంలో మినిస్టర్స్ క్వార్టర్స్ ముట్టడికి పిలుపునిచ్చారు. అరవై ఒకటి సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోల ప్రకారం వారసులకు ఉద్యోగాల ప్రకటన చేయాలని పలు డిమాండ్లతో కూడిన ప్లకార్డులను ప్రదర్శించారు. తమని విధుల్లోకి తీసుకోకపోగా తమ గోడు వెళ్లబోయేందుకు మంత్రులను కలవకుండా అడ్డుకోవడం దారుణమని అన్నారు. జీవో ఇచ్చి విధుల్లోకి తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి తమను విధుల్లోకి తీసుకోవాలని వీఆర్ఏలు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో వీఆర్ఏల దీర్ఘకాలిక పోరాటం తర్వాత వీఆర్ఏ జేఏసీతో చర్చలు జరిపి ప్రభుత్వం ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోలను విడుదల చేసిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలో వారి విద్యార్హతల ప్రకారం ఆయా శాఖల్లో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందిని ప్రభుత్వం సర్దుబాటు చేసింది. మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకు ఉద్యోగ ఉత్తర్వులు ఇవ్వకుండా గత పదిహేను నెలలుగా కాలయాపన చేసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగం రాక వీఆర్ఏల వారసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మానసిక ఒత్తిడితో రెండు వందల అరవై ఐదు మంది మరణించారని వాపోయారు. అయినా ప్రభుత్వం ఎలాంటి చలనం రాలేదన్నారు.
ఖాళీగా ఉన్న మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది అరవై ఒకటి సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగ ఉత్తర్వులు ఇచ్చి ప్రభుత్వం తమ కుటుంబాలను ఆదుకోవాలని కోరుతూ వీఆర్ఏ జేఏసీ డిమాండ్ చేస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం విశాల్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి విశాల్.
రైట్ కావ్య, ఈరోజు Minister Quarters ముట్టడికి V R A J A C, Telangana V R A J A C ముట్టడికి పిలుపునిచ్చింది. ఒక్కసారిగా ఆ వందలాది మంది వీఆర్ఏలు అందరూ కూడా ఆ Minister Quarters ముట్టడికి రావడంతో అక్కడ పోలీసులకి వీఆర్ఏలకు మధ్య కొంత తోపులాట జరిగింది. కొంతమంది బారికేడ్లు తొలగించి మరి ఆ Minister Quarters లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇక పోలీసులు పెద్ద ఎత్తున ఆ ఇతర బలగాలను సహాయం తీసుకుని అందరినీ కూడా ఆ అదుపులోకి తీసుకుని స్థానిక పోలీస్ స్టేషన్లకి తరలించారు. ఇక వీఆర్ఏలు గత పదిహేను నెలల నుంచి కూడా వాళ్ళ డిమాండ్ నెరవేర్చాలని ప్రభుత్వాన్ని ఆ అడుగుతున్నారు. అదేవిధంగా పలు పలు రకాల నిరసనలు కూడా వ్యక్తం చేస్తూ వచ్చారు. ముఖ్యంగా ఆ రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం అంటే ఇరవై ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందిని వీళ్ళ వీళ్ళందరినీ కూడా వీఆర్ఏలు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉంటే అందులో పదహారు వేల మంది పైగా వీఆర్ఏలను వివిధ మున్సిపల్, ఇరిగేషన్ ఇలా వివిధ శాఖల్లో వారందరినీ కూడా సర్దుబాటు చేసింది. ఆ తర్వాత మూడు వేల మూడు వేల పైన ఉన్న ఈ వీఆర్ఏలందరినీ కూడా ఇంకా వీధులు కొన్ని వాళ్ళని సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళని ఆ ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వకపోవడము, వీళ్ళకి సంబంధించి ఉద్యోగ భద్రతకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ఉత్తర్వులు రాకపోవడంతో వీఆర్ఏలు నిరసన వ్యక్తం చేస్తూ వచ్చారు. ఇక వీఆర్ఏలలో అరవై సంవత్సరాలు పైబడిన వారి వారసులకు ఈ ఉద్యోగాలు ఇవ్వాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. దాదాపు మూడు వేల ఏడు వందల పైగా వీఆర్ఏలు ఉంటారు. వీళ్ళందరికీ కూడా వీఆర్ఏ వారసులు, వీరందరూ వీఆర్ఏ వారసత్వం ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి అని వాళ్ళు గత కొన్ని రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు కూడా Minister Quarters ముట్టడిలో ఆ అదే వాళ్ళు వాళ్ళ డిమాండ్ ని చెప్తూ వచ్చారు. ఇక ఆ ముఖ్యంగా వీఆర్ఏలు ప్రభుత్వం చెప్తున్నది ఒకటే, ఆ అందరి వీఆర్ఏలు దాదాపు డెబ్బై శాతం వరకు వీఆర్ఏలు అందరినీ కూడా సర్దుబాటు జరిగింది, తమకు కూడా న్యాయం చేయాలని ఆ వాళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వం దృష్టికి కూడా ఈ వీఆర్ఏల అంశం ఉంది. ఇక ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో కూడా మనము చూడాల్సి ఉంది Kavya.
Right, thank you Vishal.